హలో అండి, చాలామంది ట్రైనింగ్ అయిన తర్వాత ఇలా తేనె పెట్టెల్ని ఎక్కడ తీసుకోవాలి, ఎలాంటి పెట్టె క్వాలిటీ వాడాలి, ఈ చెక్క ఎలాంటి చెక్క వాడితే బీస్ హెల్దీగా ఉంటాయి అండ్ మల్టిప్లై అవుతూ ఉంటాయి అండ్ అనేది ప్రతి వన్ స్టాప్ సొల్యూషన్ లాగా మా తెలంగాణ బీహైవ్ సొసైటీ నుంచి మేము ఇలా తేనె పెట్టెలు కూడా మేము సేల్ చేస్తాము. ఇలాంటివి 8 ఫ్రేమ్స్ బీస్. అలాగే మనకి బాక్స్ కూడా తుమ్మ చెక్క నుంచి వాడతాము. ఆ చెక్క థిక్నెస్ పైన టాప్ కవర్ ఒక థిక్నెస్ వల్ల అవి బయట నుంచి ఎండకి వానకి కూడా తట్టుకుని అవి బాగా తగ్గిపోకుండా గ్రో అవుతూ ఉంటాయి. సో అలాంటి పెట్టెలు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. మీరు ఇలాంటి పెట్టెల్ని మనం కమర్షియల్గా చేయాలి అనుకుంటే ఈ ఐరోపా జాతి మెలిఫెరా బాక్సెస్ని మీరు కొనుక్కొని ఈ తేనెటీగల పెంపకం కమర్షియల్గా కూడా మీరు స్టార్ట్ చేయొచ్చు. మీకు ఎలాంటి క్వైరీస్ అంటే క్వశ్చన్స్ ఉన్నా, ఎలాంటి బాక్సులు తీసుకోవాలి, ఎన్ని ఫ్రేమ్స్తో మేము ఇస్తాము, అలాంటి ఎలాంటి డీటెయిల్స్ కావాలన్నా కూడా మమ్మల్ని మీరు సంప్రదించవచ్చు. ఇప్పుడు పెట్టెల కాస్ట్ వచ్చేసి 4000 నుంచి 4500 లోపలే ఉంటుంది. మీకు ఈ బాక్సుల గురించి కావాలి అనుకున్న వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా నంబర్ వచ్చేసి 9866094472.